దధీచి మహర్షి సశరీరంతో అన్ని లోకాలు తిలగలిగేవాడట. అంటే అంత యోగ శక్తి, అంత జ్ఞాని. మన సూక్ష్మ శరీరం వెళ్ళి సావట్లేదు, కానీ ఆయనకి ఎంత యోగ శక్తి ఉందంటే సశరీరంతో తిరగలిగేవాడట. ఆ రోజుల్లో ఎప్పుడు దేవతలకి రాక్షసులు యుద్ధం జరిగేదట. ఈ రాక్షసులు మాంసం తింటారు, కొంచెం శరీరం బలంగా ఉంటుంది, బుర్ర తక్కువే కానీ. అందుకని ఏమయ్యిద్ది అంటే ఈ దేవతలందరూ వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారట, ఈ రాక్షసులంతా మమ్మల్ని ఓడించేస్తున్నారు, ఎలా మేము నెగ్గగలము? అప్పుడు బ్రహ్మదేవుడు ఒక మాట చెప్తాడట, ఒక యోగి శరీరం వజ్రం కంటే బలంగా ఉంటుంది, ఆ ఎముకలు తీసుకొస్తే మరి విశ్వకర్మ మీకు ఆయుధంగా చేసిస్తాడు అని చెప్పినప్పుడు వీళ్ళకి దధీచి మహర్షే గుర్తొచ్చాడట. ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతారట, దానికేముంది, లోక కళ్యాణం జరుగుతుందంటే నా శరీరం ఇవ్వడానికి నాకేమీ పెద్ద అభ్యంతరం లేదని యోగశక్తితో తన శరీరాన్ని దగ్ధం చేసుకుని తన ఎముకలు ఇస్తే విశ్వకర్మ దాన్ని వజ్రాయుధం కింద మారుస్తాడు. అది ఇంద్రుడి ఆయుధం.